బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్ త్వరలోనే మొదలు కాబోతుంది. ఇప్పటి వరకు 8 సక్సెస్ఫుల్ సీజన్లను పూర్తి చేసుకున్న తెలుగు బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్ 9ని త్వరగా మొదలుపెట్టే ప్లానింగ్లో ఉన్నారు. ఎప్పటిలాగానే ఈసారి కూడా స్టార్ సెలబ్రిటీస్ని కంటెస్టెంట్గా తీసుకొస్తున్నారని తెలుస్తుంది. Bigg Boss season 9 contestant selection process మొదలు పెడుతున్నారట బిగ్ బాస్ టీం. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ 9కి హోస్ట్గా కింగ్ నాగార్జున గారు కొనసాగించే ఛాన్స్ లేదంటూ తెలుస్తుంది. నాగార్జున సెప్టెంబర్ నుంచి బిగ్ బాస్ వల్ల బిజీ అవడంతో సినిమాలకు ఇబ్బంది అవుతుందని భావిస్తున్నారు. అక్కినేని ఫ్యాన్స్ కూడా నాగార్జున సినిమాల గురించి పట్టించుకోవట్లేదని ఆందోళన చెందుతున్నారు. అందుకే ఈసారి బిగ్ బాస్ హోస్ట్ నుంచి నాగార్జున గారు తప్పుకుంటున్నట్లు సమాచారం. ఇక తెలుస్తున్న సమాచారం ప్రకారం నాగార్జున ప్లేస్లో యువ హీరో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండని హోస్ట్గా తీసుకోబోతున్నారని తెలుస్తుంది. యువ హీరోల్లో తన మార్కు సినిమాలతో అలరిస్తూ ఫ్యాన్స్ని రౌడీస్ అంటూ ముద్దుగా పిలిచే విజయ్ దేవరకొండ సినిమాలతో బిజీ ఉండగా బిగ్ బాస్ హోస్ట్గా కూడా చేస్తాడన్న టాక్ వినిపిస్తుంది. అదే జరిగితే మాత్రం విజయ్ దేవరకొండ హోస్ట్గా బిగ్ బాస్ సీజన్ 9కి స్పెషల్ క్రేజ్ వస్తుందని చెప్పొచ్చు. బిగ్ బాస్ సీజన్ 1ని ఎన్టీఆర్ హోస్ట్గా చేశారు. రెండవ సీజన్ని నాని హోస్ట్గా చేశాడు. ఇక బిగ్ బాస్ సీజన్ మూడవ సీజన్ నుంచి 8వ సీజన్ వరకు కింగ్ నాగార్జున గారు హోస్ట్గా చేస్తూ వచ్చారు. అయితే ప్రతి సీజన్ మొదలయ్యే ముందు హోస్ట్ విషయంలో ఈ డిస్కషన్ కామనే. కానీ ఈసారి మాత్రం తప్పకుండా నాగార్జున గారు ఎగ్జిట్ అయ్యి విజయ్ దేవరకొండని హోస్ట్గా చేస్తారనే బలంగా చెప్తున్నారు. మరి సీజన్ మొదలయ్యే టైం వరకు అసలు హోస్ట్ ఎవరన్నది తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది.